Hello friends, welcome to Sridhar Properties. This is G Sridhar Reddy, your real estate consultant. Real estate market స్లోగా ఉంది, పెద్దగా ట్రాన్సాక్షన్స్ జరగడం లేదు, మార్కెట్ ఎప్పుడు కోలుకుంటుందో తెలియట్లేదు. ఇలాంటి మాటలు మనం వింటుంటాం. మనకు పెట్టుబడి పెట్టే స్తోమత ఉండి కూడా ఈ ట్రెండ్స్ని దృష్టిలో పెట్టుకుని ఇది రైట్ టైమా కాదా అని అనుమానంతో ఆగుతుంటాం. అసలు ఇలాంటి మాటలు, ట్రెండ్స్ ఇవన్నీ మిడిల్ క్లాస్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి సంబంధించిన విషయాలు కానే కాదు. ఇవన్నీ real estate వ్యాపారాలు చేసేవారికి షార్ట్ టైమ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఛాన్స్ ప్రాపర్టీస్ వచ్చినప్పుడు తక్కువలో కొనుక్కుని లేదా అగ్రిమెంట్స్ చేసుకుని మూడు నుండి ఆరు నెలల్లో వేరే వాళ్ళకి అమ్ముకునే ట్రేడర్స్కి సంబంధించిన విషయాలు. ఇలాంటి వారిని ఈ ఎలక్షన్స్, ఆర్థిక మాంద్యాలు, ప్రభుత్వ పాలసీలు లాంటివి ప్రభావితం చేస్తాయి. లాంగ్ టర్మ్లో పిల్లల భవిష్యత్తు కోసం ఒక ఐదు నుండి పది సంవత్సరాల పైబడి మనం పెట్టుబడి పెట్టాలంటే ఇదే రైట్ టైం. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఈ ట్రేడర్స్, డెవలపర్స్, బిల్డర్స్ అందరూ కూడా బ్యాంకుల నుండి, వడ్డీ వ్యాపారుల నుండి డబ్బును అప్పుగా తీసుకుని వ్యాపారం చేస్తారు. ఇలా మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు అమ్మకాలు తక్కువగా ఉండి వారికి వడ్డీలు పెరుగుతాయి. ఆ ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఒక రూపాయి తగ్గించి ముందు అతని దగ్గర ఉన్న ఇన్వెంటరీని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఇది బహిరంగంగా చేస్తే మార్కెట్ పాడవుతుంది అనే ఉద్దేశంతో సాధారణంగా ఆన్ టేబుల్ డిస్కౌంట్ చేసి చాలామంది డీల్స్ క్లోజ్ చేస్తారు. నాకు తెలిసిన ఒక డెవలపర్ అతని ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి కొన్ని యూనిట్స్ వరకు మాత్రం గత ఆరు నెలల క్రితం అమ్మిన ధర కంటే రెండు వేలు తక్కువ ధరకే క్లోజ్ చేస్తున్నాడు. సో ఇది బయ్యర్స్ మార్కెట్. ఇలాంటి వెంచర్స్, సెల్లర్స్ని వెతికి పట్టుకోవడమే మన టాలెంట్. దీనికోసం మీరు మరీ అంత కష్టపడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. రాబర్ట్ కియోసాకి అనే ఆర్థిక శాస్త్రవేత్త రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకంలో ఒక మంచి మాట చెప్తారు. మీ ఆస్తులను వాటి విలువను పెంచేది, కాపాడేది real estate agents. ఓ మంచి ఏజెంట్ని వెతికి పట్టుకోండి. అతనికి మార్కెట్లో ఉన్న కమిషన్ కంటే ఒక రూపాయి ఎక్కువ ఆఫర్ చేయండి. మీకు సరైన లొకేషన్ని, సరైన ప్రాపర్టీని సజెస్ట్ చేయమనండి. అలా వచ్చిన ప్రాపర్టీస్ని మీ వివేకంతో ఒకసారి చెక్ చేసుకుని ముందుకెళ్ళండి. ఇదే రిచ్ మైండ్ సెట్ లక్షణం. మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు సరైన ప్రాపర్టీని మీ టైం వృధా కాకుండా ఒక ప్రొఫెషనల్ రియల్టర్ సాయంతో గుర్తించి ఒక రూపాయి తక్కువలో కొనుగోలు చేయగలిగితే మార్కెట్ కాస్త కోలుకోగానే ఆల్రెడీ ఆ తగ్గిన ధర ఏదైతే ఉందో అది మీ మొదటి అప్రిషియేషన్. ఆ తర్వాత వచ్చేది అదనం అన్నమాట. శతాబ్దాలు దశాబ్దాల క్రితమే భూమి విలువ తెలుసుకుని మొఘలులు, బ్రిటిషర్లు అనేక మంది దేశాలు, రాష్ట్రాలు దాటొచ్చి ఈ భూమిపై తమదైన ముద్ర వేసుకుంటే గూగుల్ మ్యాపులు, సమాచార వ్యవస్థలు, సాంకేతికత ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా మనకి పటాన్చెరు దాటాక పెట్టుబడి పెట్టాలంటే భయం, ఇబ్రహీంపట్నం దాటాక ఇన్వెస్ట్ చేయాలంటే భయం, అక్కడ భూమి విలువ పెరుగుతుందా లేదని అనుమానం. అంటే మన పూర్వీకులకు ఉన్నంత ముందు చూపు, వారికి ఉన్నంత అవగాహన కూడా ఇంత శాస్త్రీయ పరిజ్ఞానం ఉన్నా మనకి లేకపోవడం శోచనీయం. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, భూమిపై పెట్టుబడి పెట్టడానికి రాజకీయ, ఆర్థిక, మార్కెట్ ఒడిదుడుకులు కారణం చెబుతూ ఆగనవసరం లేదు.
కాలం మారుతున్న కొద్దీ నీ చేతిలో ఉన్న డబ్బు విలువ తగ్గుతుంది, భూమి విలువ పెరుగుతుంది. కాబట్టి మీ దగ్గరున్న డబ్బుకి ఎక్కడ ఎక్కువ భూమి వస్తుంది, స్ట్రాటజికల్గా ఆ లొకేషన్ ఎలా ఉంది, మనకి ఎలాంటి అడ్వాంటేజెస్ ఇవ్వబోతుంది అని పరిశీలించుకొని లీగల్ వెరిఫికేషన్ చేసుకుని ముందుకు దూకేయాలి తప్ప ఆలోచిస్తూ కూర్చోవద్దు అని నా సలహా. బంగారాన్ని గ్రాముల్లో, బెల్లాన్ని కేజీల్లో ఎలా అయితే కొంటున్నామో అలానే ఎకరాల్లో కొనాల్సిన భూమిని ఎకరాల్లో, గజాల్లో కొనాల్సిన భూమిని గజాల్లో కొనాలి. మనకున్న బడ్జెట్, అవసరాలు, అభిరుచిని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దానికోసం మనకు మనమే ఒక స్ట్రాటజీ డిజైన్ చేసుకోవాలి. సరైన ప్రాంతాలను వెతుక్కోవాలి. లీగల్గా కరెక్ట్ అని రూఢీ చేసుకుని అనుమానం లేకుండా మన ఇన్వెస్ట్మెంట్ చేసేయాలి. ఈరోజు ఈ వీడియోలో ఈ స్ట్రాటజికల్ లొకేషన్స్ ఎలా గుర్తించాలో చూద్దాం. ఇది మన hyderabad మ్యాప్. ఈ చుట్టూ ఉన్నదే ఔటర్ రింగ్ రోడ్. ఇక్కడ ఉన్న ఈ పింక్ అండ్ ఆరెంజ్ జోన్స్ మన మొదటి హాట్స్పాట్. ఇక్కడ మనం పెట్టే పెట్టుబడులకు తిరుగుండదు. మనం బెంగళూరు నగరంలో ఈ ఔటర్ రింగ్ రోడ్ పరిశీలిస్తే అక్కడ చాలా వరకు రెసిడెన్షియల్ కాలనీతో ఫిల్ అయి ఉంటుంది. ఆ విధంగా చూస్తే ఇంకా మన ఓఆర్ఆర్ చుట్టూ ఆ విధమైన అభివృద్ధి జరగాల్సి ఉంది. అది మనకు రాబోయే కాలంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఓఆర్ఆర్లో ముందుగా ఎగ్జిట్ నెంబర్ వన్ అండ్ టూకి దగ్గరలో కొల్లూరు, కోకాపేట, మోఖిల, కొండకల్, శంకరపల్లి, వెలిమల, ఒట్టినాగులపల్లి, భానూర్, నందిగాం, కద్దనూరు ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో చాలా వరకు వెంచర్స్, విల్లా కమ్యూనిటీలు, హై రెసిడెంట్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్లలో ఎక్కడ మీ పెట్టుబడి పెట్టినా మీకు రాబోయే రోజుల్లో మంచి ఎప్రిషియేషన్ వచ్చి తీరుతుంది. ఇప్పటికే రోడ్లు, కనెక్టివిటీలు నిర్మాణంలో ఉన్నాయి ఇక్కడ. అవన్నీ పూర్తయిపోతే రేట్లు మరింత పెరుగుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆల్రెడీ చాలామంది హై నెట్వర్త్ పీపుల్, రాజకీయ, సినీ ప్రముఖులు పెద్ద మొత్తంలో భూములు కొనుగోలు చేసిన ప్రాంతం ఇది. మీ బడ్జెట్ సహకరిస్తే స్టిల్ you can invest. ఇక తర్వాత ఎగ్జిట్ నెంబర్ త్రీకి దగ్గరలో ఉన్న పటాన్ చెరువు, ముత్తంగి, ఇస్నాపూర్, రుద్దారం ప్రాంతాల్లో చాలా చోట్ల అపార్ట్మెంట్స్ మొదలయ్యాయి. మెట్రో ఎక్స్టెన్షన్ ప్రపోజల్తో ఈ ప్రాంతంలో ఇప్పటికీ పెట్టుబడి పెడితే మంచి ఎప్రిషియేషన్కి అద్భుతమైన అవకాశం ఉన్నట్టే. అలానే ఎగ్జిట్ నెంబర్ త్రీ అండ్ ఫోర్కి మధ్యలో ఉన్న ప్రాంతం లక్డారం, ఐనోల్, ఇంద్రేశం, రామేశ్వరం బండా ప్రాంతాలు. ఇక్కడ కూడా చాలా వరకు విల్లా ప్రాజెక్టులు, వెంచర్లు, అపార్ట్మెంట్స్ శరవేగంగా నిర్మాణంలో ఉన్నాయి. ఎండ్ యూజర్గాను అప్రిషియేషన్ కోసం కూడా ఎంటర్ అయ్యే ప్రాంతం ఇది. తర్వాత exit number four and four A మధ్యలో ఉన్న సుల్తాన్పూర్, కాజీపల్లి, కిష్టాయిపల్లి ప్రాంతాలు కూడా ఫ్యూచర్లో అప్రిషియేషన్ ఇచ్చే ప్రాంతాలే. అలానే ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ గుండ్లపోచంపల్లిలో కూడా నగరంలో పేరున్న బిల్డర్సు, బ్రాండ్స్ యొక్క వెంచర్లు మొదలయ్యాయి. ఇది కూడా అభివృద్ధి మరింత జరిగే ప్రాంతం అని చెప్పొచ్చు.
తర్వాత exit number six Medchal, Gosaiguda ప్రాంతాలు ఆల్రెడీ అభివృద్ధి చెందాయి, ఫ్యూచర్లో మరింత అభివృద్ధి చెందుతాయి. తర్వాత exit number seven Siddipet, Karimnagar ప్రాంతాలకు ముఖద్వారమైన Shamirpet, Bommarajpet. Exit number eight Keesara, Bhogaram, Yandraspalli ప్రాంతాలు. Exit number nine Warangal highway ముఖద్వారమైన ఘట్కేసర్ ప్రాంతాలు. Exit number ten Gourelli, Taramatipet. Exit number eleven Andhra ప్రాంతానికి ముఖ్య రహదారైన విజయవాడ హైవేలో హయత్ నగర్, కోహిడా ప్రాంతం. ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ సాగర్ హైవేలో Bonguluru, Firozguda. Exit number thirteen Raviryal, Kongarakalan, Adibatla. Exit number fourteen Tukkuguda, Tummaluru, Lemuru. అలానే ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండ, మనసాన్పల్లి, మహేశ్వరం. ఇవన్నీ ప్రాంతాలు కూడా సరికొత్త ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్తో ముందుకు శరవేగంగా దూసుకుపోతున్నాయి. తర్వాత వచ్చే ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ హాట్స్పాట్. ఇక్కడున్న శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు మెట్రో కనెక్టివిటీ రాబోతుండడంతో ఈ ప్రాంత రూపురేఖలు అతి తొందరలో పూర్తిగా మారిపోతున్నాయి. చాలా రోజులుగా ఇక్కడ పాత వెంచర్స్లో పెట్టుబడి పెట్టిన వారు కాస్త ఓపిక పట్టండి. అలానే కొత్తగా పెట్టాలనుకునేవారు లీగల్ వెరిఫికేషన్ చేసుకుని నిస్సంకోచంగా ఈ ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టొచ్చు. తర్వాత exit number seventeen Rajendranagar, premium location ఇది. ఒకవైపు హిమాయత్ సాగర్ లేక్ వ్యూ, మరోవైపు కీలకమైన రాజేంద్రనగర్, మెహదీపట్నం, అత్తాపూర్ ప్రాంతాన్ని కలిపే రహదారి. ఇక్కడ కూడా మరింత అభివృద్ధి రానుంది. తర్వాత exit number eighteen T S P A junction, eighteen A Narsingi, high raised apartments zone. అలానే ఫ్యూచర్లో కమర్షియల్ బిల్డింగ్స్, మాల్స్కి మరింత అవకాశం ఉన్న ప్రాంతం. Exit number nineteen financial district, Naya Hyderabad, office spaces, high raised బిల్డింగ్స్కి, world class ఫెసిలిటీస్కి అసలైన చిరునామా. ఈ మొత్తం రింగ్ రోడ్ చుట్టూ ఎగ్జిట్ నెంబర్ వన్ నుండి ఎగ్జిట్ నెంబర్ నైన్టీన్ వరకు మీ మీ బడ్జెట్స్కి తగినట్టుగా అటు ఓపెన్ ల్యాండ్స్లో కావచ్చు, residential apartments, villas, office spaces ఎక్కడ పెట్టుబడి పెట్టినా ఎలాంటి డోకా లేకుండా మీకు ఎప్రిషియేషన్ ఐదేళ్లలో వచ్చి తీరుతుంది. దీనికి రీజన్ ఈ hyderabad నగరానికి మణిహారమైన ఔటర్ రింగ్ రోడ్. సో మన మొదటి హాట్స్పాట్ ఈ ఓఆర్ఆర్ చుట్టూ ఉన్న ప్రాంతం అని గుర్తుంచుకోండి. అయితే సరైన ప్రాపర్టీ కోసం మీరే స్వయంగా వెతుక్కోండి లేదా నిపుణుల సలహా తీసుకోండి. ఈ ఓఆర్ఆర్ చుట్టూ ఉన్న ప్రాంతాలు మా బడ్జెట్ని ఎప్పుడో దాటేశాయి అని అనుకుంటే దానికోసం మరో హాట్స్పాట్ వెతుకుతాం. అవేంటంటే ఈ రింగ్ రోడ్డుకి ఉన్న ముఖద్వారాలు, అంటే హైవేలు, వాటిని ఆనుకుని ఉన్న ద్వితీయ శ్రేణి పట్టణాలు. అవేంటో చూద్దాం. ముంబై హైవేలో ఉన్న కంది, సంగారెడ్డి, పెద్దాపూర్, సదాశివపేట, జహీరాబాద్. మెదక్ రోడ్, గుమ్మరపోచంపల్లి, గుమ్మిడిదల, నర్సాపూర్.
Nagpur highway Medchal, Jeedipalli, Toopran. Karimnagar highway Shamirpet, Turkapalli, Mulusu, Wargal. Keesara road Keesara, Bommala Ramaram, Cheekati Mamidi. Warangal highway Ghatkesar, Bibinagar, Bhuvanagiri, Yadagirigutta. Vijayawada highway Malkapur, Choutuppal, Panthangi. Sagar highway Ibrahimpatnam, Gungal, Yacharam. Srisailam highway Tukkuguda, Maheshwaram, Lemur, Kandukur, Kadthal, Amangal. Bengaluru highway Shamshabad, Muchintal, Thimmapur, Chegur, Hyderabad, Shabad, Shadnagar, Balanagar, Rajapur, Jadcherla. Vikarabad road Chevella. ఈ ద్వితీయ శ్రేణి పట్టణాలు రాజకీయాలు, ఆర్థిక మండళ్ళు, ఆర్థిక మాంద్యాలను కాస్త తట్టుకుని మీ పెట్టుబడులను కాపాడగలుగుతాయి. కారణం, ఇవన్నీ hyderabad నగరానికి ఎక్స్టెన్షన్స్. కొన్ని ప్రాంతాలు hyderabad నగరంలో కొన్ని సంవత్సరాల్లో కలిసిపోయే పట్టణాలు. ఇక తర్వాత మూడో హాట్స్పాట్ ప్రభుత్వాలు ప్రకటించే సెజ్లు, అంటే special economic zones, industrial zones. ఈ సెజ్లకి వీలైనంత దగ్గరలో మంచి రోడ్ కనెక్టివిటీతో మనం ప్రాపర్టీని గుర్తించాలి. అప్పుడే మన ప్రాపర్టీకి అప్రిషియేషన్ తొందరగా వస్తుంది. ఎందుకంటే ఈ సెజ్ల్లో ఆపరేషన్స్ ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ అయినప్పటికీ మొదటిగా జనావాసాలు అభివృద్ధి వచ్చేది ఆ దగ్గరలో ఉన్న పట్టణానికి, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్న హాట్స్పాట్ నెంబర్ టూకి అన్నమాట. ఉదాహరణకి నిమ్స్ జహీరాబాద్ స్టార్ట్ అయితే అడ్వాంటేజ్ మొదటిగా జహీరాబాద్ పట్టణానికి. అలానే hyderabad సీతారాంపూర్ ఇండస్ట్రియల్ కారిడార్ వలన ఇటు చేవెళ్ళ అటు షాబాద్ వెనకున్న చేగూరు అభివృద్ధి చెందుతాయి. మహేశ్వరం సెజ్ వలన మహేశ్వరం పట్టణానికే కానీ ఆ చుట్టుపక్కల పది కిలోమీటర్ల లోపల వరకు ఉన్న గ్రామాలకు కాదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ ఔటర్ రింగ్ రోడ్కి కాస్త దూరంగా ఉన్న ప్రాంతాలు, ఈ హైవేల్లో టౌన్కి టౌన్కి ఉన్న మధ్య ప్రాంతాలు, ఈ సెజ్లకి కాస్త దూరంగా ఉన్న గ్రామాలు పెట్టుబడులకు పనికిరావా అంటే పనికొస్తాయి. ఇవన్నీ ఫామ్ల్యాండ్ రూపంలో ఎకరాల్లో కొనుక్కోవాలి, గజాల్లో కాదు. నగరం అభివృద్ధి చెందే కొలది వీటికి విలువ పెరుగుతుంది తప్ప ఇమీడియట్గా కాదు. బంగారాన్ని గ్రాముల్లో, బెల్లాన్ని కేజీల్లో ఎలా అయితే కొంటున్నామో అలానే ఎకరాల్లో కొనాల్సిన భూమిని ఎకరాల్లో, గజాల్లో కొనాల్సిన భూమిని గజాల్లో కొనాలి. సో ఫ్రెండ్స్, అర్థమైందిగా? మన పెట్టుబడికి మొదటి హాట్స్పాట్ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్న ప్రాంతం. రెండో హాట్స్పాట్ ఈ ఓఆర్ఆర్కి ముఖద్వారాలైన హైవేలకు ఆనుకున్న ద్వితీయ శ్రేణి పట్టణాలు. అలానే ఈ పట్టణాలను కలుపుతూ ఫ్యూచర్లో రాబోతున్న regional ring road exit points. ఇక థర్డ్ హాట్స్పాట్ సెజల్కి సమీప ప్రాంతాలు. అంతే తప్ప నేను చెప్పిన ఈ హాట్స్పాట్స్కి పది నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో లోపల ఎక్కడో పొలాలను వెంచర్లుగా మార్చిన ప్రాంతాలు కాదు. ఇది గుర్తుపెట్టుకుని మీ పెట్టుబడులు స్టార్ట్ చేయండి. అలానే మా Sridhar Properties ద్వారా రియల్ బాస్కెట్ అనే పేరు మీద ఒక ఇన్వెస్టర్ క్లబ్ స్టార్ట్ చేస్తున్నాం. మీరు బయ్యర్ అయినా సెల్లర్ అయినా స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్ ద్వారా ఆ క్లబ్లో మీ పేరు వివరాలు రిజిస్టర్ చేసుకోండి. మీ మీ అవసరాలు, అభిరుచులు, బడ్జెట్కి తగినట్టుగా బయ్యర్ని సెల్లర్ని కలిపే ప్రయత్నం మేం చేస్తాం. ఇక ఈ వీడియోపై మీ సలహాలు, సూచనలు లేదా మీ పెట్టుబడులకు తగిన ప్రాంతాల్లో మంచి ప్రాజెక్ట్ రికమెండేషన్స్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. Signing off, G Sridhar Reddy, your real estate consultant.